జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి శ్రీమతి మాగంటి సునీత గోపినాథ్ కి మద్దతుగా బోరబండ డివిజన్లోని సైట్ 1లో ఇంటింటి ప్రచారాన్ని తుంగతుర్తి మాజీ శాసనసభ్యులు డాక్టర్ గాదరి కిశోర్ కుమార్ నిర్వహించారు. ఈ సందర్భంగా గాదరి కిశోర్ కుమార్ మాట్లాడారు. 6 గ్యారంటీలు, 420 హామీలు అమల్లో కాంగ్రెస్ పార్టీ విఫలమైందని అన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పాలని వారన్నారు. అనంతరం బూత్ సభ్యులతో సమావేశమై గెలుపు వ్యూహాలపై వారికి పలు సూచన సలహాలు అందించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు Gujja Yugandhar Goud, Nevuri Dharmender Reddy, social media coordinator Nani, స్థానిక నాయకులు, తుంగతుర్తి నియోజకవర్గ నాయకులు పాల్గొన్నారు.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం!